ప్రాచీన భారతదేశంలో పొలాల మధ్య ఉన్న చిన్న గ్రామాల్లో తరతరాలకు కథలు చెప్పుకునే సంప్రదాయం ఉండేది. అవి కేవలం వినోదం కోసం కాదు, జీవితానికి పాఠాలు నేర్పడానికి. ఈ కథ ముగ్గురు సాధారణ మనుషుల గురించి. పేదరికంలో జీవిస్తున్న ఒక బలహీనత వారిని కలిపింది. అదేమిటంటే అత్యాశ. అయితే వారి ఆశ ఏకకాలంలో పరీక్షకు వచ్చింది. ఆ పరీక్షలో వారు జ్ఞానం వాడలేకుండా లోభానికి బానిసయ్యారు. ఫలితంగా వారు పొందింది ధనం కాదు, ఒక చేదు పాఠం. ఒక మధ్యాహ్నం ఆ ముగ్గురు స్నేహితులు తమ ఊరి అంచున ఉన్న పెద్ద వటవృక్షం కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నారు. వారిలో ఒకడు, మన దగ్గర బంగారం ఉంటే రాజుల్లా జీవించగలం కదరా అని అన్నాడు. మరొకడు, అవును, ఇక పనులు చెమటలు అవసరం లేదు, దాసులు విందులు మాత్రమే ఉంటాయి అని ఆలోచించాడు. మూడవ వాడు, నేను గోపురాలున్న ఇల్లు కడతాను, అప్పుడు నన్ను చూసి అందరూ గౌరవంతో నమస్కరిస్తారు అని అనుకున్నాడు. వారు ముగ్గురు ఆ సంభాషణలో ఉండగా వారికి పరిచయం లేని ఒకతను వారి దారి పట్టాడు. మార్గంలో దుమ్ము దులుపుకుంటూ ఆ ప్రయాణికుడు వచ్చాడు. అతడు అలసిపోయినట్లు కనిపించినా కళ్ళల్లో మాత్రం చురుకుదనం ఉంది. వారి అసంతృప్తిని గుర్తించి దగ్గరికి వచ్చి మాయ చేసే చిరునవ్వుతో, సోదరులారా, బంగారం గురించి కలలు కనాల్సిన అవసరం లేదు, దాన్ని సులభంగా మనం పొందవచ్చు అని చెప్పాడు. ముగ్గురు అతన్ని ఆశ్చర్యంగా చూశారు. అతని మాటలు మధురంగా ఉన్నా లోపల విషపూరితమైన అర్థం ఉన్నదాన్ని అప్పటికి వాళ్ళు గుర్తించలేరు. అతడు నిదానంగా, ఆ కొండల వెనుక ఒక అద్భుత గుహ ఉంది, నేను కల్లారా చూశాను. బంగారు పెట్టెలు, వెలుగులు చిమ్మే రత్నాలు, రాజులకి అందని ధన సంపద, ఇవన్నీ అక్కడ ఉన్నాయి అని చెప్పాడు. ముగ్గురిలో అత్యాశ చిగురించింది. వారు అప్పటికే ఆ ఆభరణాలను కళ్ళ ముందు చూసినట్లుగా ఊహించుకున్నారు. అతడు, మీ అదృష్టం, ఈరోజే మీరు ధనవంతులవుతారు, నాతో వస్తే రాత్రికల్లా బంగారం మీద మీరు కూర్చుంటారు అని చెప్పసాగాడు. ముగ్గురు మూర్ఖుల్లా తరూపారు. ఎందుకు పరాయివాడు రహస్యాన్ని చెబుతున్నాడో ఒక్కడు కూడా అడగలేదు. ప్రయాణికుడు కఠినంగా, కానీ గమనించండి, ఈ గుహకి నియమాలున్నాయి. నిర్మలమైన హృదయం ఉన్నవారే లోపలికి వెళ్ళగలరు. మీరు నన్ను నిశ్శబ్దంగా అనుసరించాలి, నాపై సంపూర్ణ విశ్వాసం చూపాలి, లేకపోతే ధనమంతా మాయమైపోతుంది అని వాదించాడు. ముగ్గురు తక్షణమే అంగీకరించారు. లోభం వాళ్ళని అంధులని చేసింది. నలుగురు బయలుదేరారు. ప్రవాహాలు, ముళ్ళ చెట్లు, పెద్ద కొండలు అన్నీ దాటేశారు. ప్రతిసారి అలసిపోయినప్పుడు ఆ ప్రయాణికుడు వారిని ప్రోత్సహించాడు. నీ రాజప్రాసాదం గురించి ఆలోచించు మిత్రమా అని ఒకరితో చెప్పాడు. మరొకరితో, నీ భార్యకి ఆభరణాలు దొరకబోతున్నాయి, తలుచుకో దాని గురించి అని చెప్పాడు. ఇంకొకడికేమో, నీకు దొరికే ప్రతిష్ట, శక్తి గురించి ఆలోచించు అని గుర్తు చేశాడు.
వారు అది విని ఆకలి, దాహం మర్చిపోయారు. మనసంతా బంగారంతో నిండిపోయింది. సూర్యాస్తమయం సమయానికి వారు ఒక పాడుబడిన రాతి ప్రదేశానికి వచ్చారు. ఆ ప్రయాణికుడు ఒక చీకటి గుంతను చూపించి, ఇదే ఆ రహస్య గుహ, ఒక్కొక్కరిగా మాత్రమే దిగి వెళ్ళాలి, ఎవరు ముందుగా వెళ్తారు అని అడిగాడు. మొదటివాడు ఉత్సాహంగా వెళ్ళి అందులోకి దిగాడు. అయ్యో అని ఒక కేక వేశాడు. బంగారం బదులు ముళ్ళపై పడ్డాడు. ప్రయాణికుడు నాటకమాడుతూ, అయ్యో విచిత్రం, బహుశా మరికొందరు దిగితేనే ధనం కనిపిస్తుందేమో అని అన్నాడు. రెండవ వాడు భయపడ్డా, ఇప్పుడు వెళ్ళకపోతే నా వాటా పోతుందేమో అని ఆలోచించి అతడు దూకేశాడు. ఫలితం అదే, ముళ్ళు, గాయాలు. మూడవ వాడు కొద్దిసేపు ఆగాడు. తన హృదయం ఇది తప్పేమో అని హెచ్చరించింది. కానీ లోభం మాత్రం మూడవసారి వెళ్తే ఖచ్చితంగా నువ్వే ధనవంతుడు అవుతావు చూడు అని తన కళ్ళు మూసేసింది. అతడు దూకేశాడు. తనకి కూడా అదే గతి పట్టింది. ముగ్గురు గుంతలో పడి గాయాలతో విలవిలలాడుతుండగా ఆ ప్రయాణికుడు పైనుంచి చూసి గట్టిగా నవ్వి తన సొంత రూపమైన యక్షునిలా మారిపోయాడు. మూర్ఖురారా, ఒక్క ప్రశ్న కూడా అడగకుండా మీ మనసులోని లోభానికి బానిసలై ఇరుక్కున్నారు కదా. మాయే నిజమని నమ్మారు, అందుకు మీకు ఇదే ఫలితం, ముళ్ళు, బాధ అని చెప్పి ఒక అడవిలోకి వెళ్ళిపోయాడు. అతని నవ్వంతా ఆ అడవి మొత్తం మారుమ్రోగిపోయింది. ఎంతో కష్టపడి ముగ్గురు బయటకెక్కారు. బట్టలు చినిగిపోయి శరీరాలు గాయపడ్డాయి. మనసులు సిగ్గుతో నిండిపోయాయి. మొదటివాడు నా ఆతృత నన్ను అంధుణ్ణి చేసిందని బాధపడ్డాడు. మూడవవాడు ఛీ, నేను ఆలోచించకుండా బెండపడ్డాను అని అనుకున్నాడు. మూడవవాడు నా జ్ఞానాన్ని లోభం ఓడించేసింది కదా అని ఆలోచించాడు. వారు ఇంటికి వెళ్ళారు. ధనం లేకపోయినా జీవితాంతం కాపాడే ఒక పాఠాన్ని నేర్చుకున్నారు. ఇలా ముగిసింది ఆ ముగ్గురు స్నేహితుల కథ. వారు పుట్టుకతో మూర్ఖులు కాదు, లోభం వాళ్ళని మూర్ఖులని చేసింది. లోభం ఒక పొగ లాంటిది, కళ్ళను మూసేస్తుంది, ప్రమాదాలను దాచేస్తుంది, అబద్ధాన్ని నిజమని నమ్మిస్తుంది. పంచతంత్రం మనకు ప్రశ్నించు, ఆలోచించు, జాగ్రత్తగా వ్యవహరించు, లోభానికి బానిస కావద్దు అని ఈ కథ ద్వారా గుర్తు చేస్తుంది. ఎందుకంటే లోభంతో సంపాదించిన బంగారం ఎప్పటికీ బంగారం కాదు, అది బాధ మిగిల్చే ముళ్ళలా మాత్రమే నిలిచిపోతుంది. మీకు ఈ కథ నచ్చి ఇలాంటి మరిన్ని కథలు మరియు రోజువారీ వార్తలు షార్ట్స్ రూపంలో వినాలనుకుంటే మా ఛానల్కి తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.